హాయ్ అండి, ఈరోజు నేను తయారు చేసేది మళ్ళీ టిఫిన్లలో ఒక పచ్చడి అండి. కొబ్బరి చిప్పలండి, ఒక చిప్ప, రెండు చిప్పలు ఉంటాయి కదా, ఒక చిప్ప, కొత్తిమీర ఒక కప్పు, పుదీనా అండి. పుదీనా వడిలింది, లేకపోతే బాగుండేది. పుదీనా ఒక కప్పు, దాంట్లోకి 3 రెబ్బలు చింతపండు అండి, 3 స్పూన్ల నువ్వులు, 1 స్పూను పల్లీలు, పసుపు, నూనె, రుచికి సరిపడా ఉప్పు, పోపు దినుసులు అండి, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, మిరపకాయ, కరివేపాకు. కొంచెం ఇంగు వేసుకోవాలి. ఇలా చేసుకుంటే ఆరోగ్యానికి ఆరోగ్యం బాగుంటుంది, టేస్ట్ కూడా. ముందు పల్లీలు నువ్వులు డ్రైగా వేయించుకుందాం. వేయించి చూపిస్తాను మళ్ళీ. వేయించాను పల్లీలు నువ్వులు వేయించాను డ్రైగా. ఇప్పుడు ఒక చుక్క నూనె వేసుకుందాం, ఎక్కువ అక్కర్లేదండి, కొంచెం వేసుకొని అంత పోపుకి వేసుకుంటే బాగుంటుంది. దీంట్లోకి మిరపకాయలు, పచ్చిమిరపకాయలు అన్నీ కలిపి వేసేసుకోవచ్చండి. చూసుకొని వేసుకోండి. పచ్చిమిరపకాయలు కట్ చేసేసుకుంటే పడతాయి, బాగుంటుంది. పుదీనా అండి, పుదీనా, దీంట్లోనే కొత్తిమీర కూడా వేసేసుకోవాలండి. కొత్తిమీర, కొబ్బరి ముక్కలు అన్నీ డ్రైగానే మామూలుగానే కొంచెం నూనెలోగానే వేస్తే బాగుంటుంది పచ్చడి. ఒక 2 పూట్ల ఉంటుందండి. కొబ్బరి కదా, మరీ ఎక్కువ ఉండదు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 2 డేస్ అయినా ఉంటుంది. వేగనిచ్చేసి ముందు అవి వేయించుకుని ఒక్కసారి బరకగా గ్రైండ్ చేసి ఇవి తిప్పుకొని, కొందరు పసుపు వేయరు, నేను పసుపు కూడా వేస్తానండి. ఉప్పు, పసుపు అండి. ఇవన్నీ మరీ వేగక్కర్లేదు. మిరపకాయ పచ్చిమిరపకాయ వేగినాయి కాబట్టి అది పుదీనా కూడా వేగిపోయింది. ఇవి తీసుకొని పోపు పెట్టుకుందాం. ఇదిగోండి నూనె వేసేసాను. ఇదంతా పోపుకండి. నూనె వేసాను. నూనె కాగంగానే ఇది మీ ఇష్టం అండి. కొందరు ఈ ప్లేస్లో పచ్చట్లోనే వెల్లుల్లిపాయలు వేసుకుంటారు, లేకపోతేనేమో ఇట్లా వెల్లుల్లిపాయలు వేసుకొని చేసుకుంటారు. కానీ ఇది టిఫిన్ కదండి, వెల్లుల్లిపాయలు అవి తినని వాళ్ళకి ఇలానే బాగుంటుంది. కొంచెం ఇంగువ, ఎక్కువ వేసుకోవద్దండి.
ఇది పోపు వేగిన తర్వాత పచ్చడి చేసుకున్న తర్వాత పోపులో ఇది వేసేసుకుంటే భలే ఉంటుంది. ఇదో టేస్ట్, ఆరోగ్యానికి ఆరోగ్యం. పుదీనా కదండి, నువ్వులు పుదీనా రెండు మంచి మంచివైన ఆరోగ్యానికి. మనం దోశల్లోకి ఇడ్లీలోకి దేనికైనా బాగుంటుంది. పుదీనా దేనికైనా బాగుంటుంది కదండి. ఇదిగోండి ఇంగు వేస్తున్నాను, కొంచెం వేసుకోండి, ఎక్కువ వద్దు. స్టవ్ బంద్ చేసేసాను. ఈ ప్యాన్ కూడా పొయ్యి మీద నుంచి తీసేయకపోతే ఆ వేడికి అవుతుంది. ఇదిగోండి పచ్చడి చేసి, ఇదిగోండి పచ్చడి ఇలా వచ్చింది అండి. పచ్చడి చేసుకునేప్పుడు మటుకు కొబ్బరికాయ ఆ రోజే కొడితే మటుకు ఆ నీళ్ళతో చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇంకే నీళ్ళు పట్టకుండా కొంచెం కొబ్బరి చిప్ప కొబ్బరి పత్తి నీళ్ళు ఉంటే ఆ పచ్చడితో చేస్తే పచ్చడి మర్నాడు వరకు బయట పెట్టినా పాడవదండి. కొబ్బరి నీళ్ళతో చేస్తే అదొక ఇది. నాకు ఒక పెద్దవాళ్ళు చెప్పారు, అప్పుడు దాకా తెలియదు, కొన్నాళ్ళ క్రితం చెప్పారు. అప్పుడు అట్లా చేశారంటే పచ్చడి టేస్ట్ ఉంటుంది, ఆ నీళ్ళే కదండి, సేమ్ బాగుంటుంది. నేను ఇప్పుడు ఆ నీళ్ళతోనే చేశాను, ఇంకొంచెం నీళ్ళు పోసుకున్నా, ఆ నీళ్ళు కంపల్సరీ పోసాను. పోపు వేసి చూపిస్తాను. పచ్చడి చూడండి ఎంత బాగుందో చూడటానికి, ఆరోగ్యానికి ఆరోగ్యము, టేస్ట్కి టేస్ట్ బాగుంటుందండి. ఇలా కూడా ట్రై చేయొచ్చు, ట్రై చేయండి. నువ్వులు, కొబ్బరి, పుదీనా, కొంచెం పల్లీలు వేసి పచ్చడి అండి. ట్రై చేయండి, టేస్ట్ చేయండి, ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. Please like, share, comment, subscribe to Bhargava Sharma Brahmana vantalu. నమస్తే అండి.